అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. ఎదురుకు కెమెరా ఉందా, చుట్టూ పబ్లిక్ ఉన్నారా అని చూస్తున్నారే గానీ కొంతమంది మాట్లాడేటప్పుడు అసలు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళ నోట్లో నుంచి ఏం మాట వస్తుంది అనేది కూడా ఆలోచించట్లేదు. అదే విధంగా ఒక జర్నలిస్ట్ ఒక అనగూడని కామెంట్ అయితే చేశారు. అయితే దీనిపైన మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ senior political analyst Ravindra Babu గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో ఉన్న దేవతలకు రాజధాని అని అన్నారు. అసలు అది వినటానికి ఎంత అద్భుతంగా ఉందన్నమాట. దానికి రివర్స్ కౌంటర్ గా ఒక జర్నలిస్ట్ టీ పబ్లిక్ లో కూర్చొని లైవ్ లో మాట్లాడుతూ అమరావతి వేశ్యలకు రాజధాని అని అన్నారు. అసలు దాన్ని ఎలా చూడాలి మనం?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత విధ్వంసంతో పరిపాలన స్టార్ట్ చేసి ప్రజా వేదికను విధ్వంసం చేసి అమరావతి మీద విషం చిమ్మిన పరిస్థితి మనం చూసాం.
అవును.
అప్పట్లో అమరావతి రాజధానిగా డిక్లేర్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యంలో దేవాలయం లాంటి అసెంబ్లీలో జగన్ రెడ్డి గారు అమరావతికి మా పార్టీ పూర్తిగా సపోర్ట్ చేస్తుంది, ముప్పై వేల ఎకరాలు ఉండాల, తగ్గకుండా చూడండి అన్నమాట వాస్తవమే కదా.
అవును.
తర్వాత అదృష్టమో దురదృష్టమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అమరావతి రాష్ట్ర రాజధానిగా ఉండటం ఇష్టం లేదు. అది మొత్తం కన్స్ట్రక్షన్స్ అంతా బంద్ చేసి కాంట్రాక్టర్స్ అంతా పంపించేశారు. మూడు రాజధానుల్లోనే ఒక స్టాండ్ తీసుకున్నారు. మరి ఐదు సంవత్సరాలు పరిపాలించిన కాలంలో మూడు ముక్కలాట ఆడి మూడు రాజధానులుగా మాట్లాడి ఏ రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని మిగిల్చారు. అది ఎవరు బాధ్యత, ఎవరు రెస్పాన్సిబుల్? రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు. మూడు రాజధానులు ఐదు సంవత్సరంలో కట్టేది ఉండే, ఎందుకు కట్టలా? అమరావతిని డెవలప్ చేయకుండా వదిలేశారు. అప్పటికే పదివేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు. దానికి పాడైపోయిన బిల్డింగ్లు మళ్ళీ రీకాంట్రాక్ట్ ఇవ్వడం వల్ల ఇప్పుడు దాని వ్యయం పెరిగింది. దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? సరే, నెక్స్ట్ పాయింట్, అమరావతి ఈరోజు మొన్న జగన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎన్ని వేల ఎకరాల్లో అమరావతి అక్కర్లేదు, నాగార్జున యూనివర్సిటీలో పెట్టుకోండి అన్నాడు. మళ్ళీ ఇదేంటి మాట తప్పం మడేం తిప్పం అంటారు, తిప్పేదే మడం తప్పేదే మాట.
అవును.
రెండోది నాగార్జున యూనివర్సిటీలో పెట్టుకోవాలా రాజధాని అంటాడు. అసలు అమరావతి వద్దు రాజధాని వద్దు అన్నప్పుడు ఐదు వందల ఎకరాలు ఎందుకు, నాగార్జున యూనివర్సిటీలో ఎందుకు? మూడు ముక్కలాట ఇప్పుడు లేదా ఉందో తెలీదు.
సరే, అసలు ఎందుకని ఇప్పుడు ysrcp కి అమరావతి అంటే అంత పగ ఉంటది? వాళ్ళు మాట్లాడే మాటలు అంతే అనిపిస్తాయి.
ఎందుకు అంటే కమ్మరావతి అని, బ్రహ్మరావతి అని ఒక సామాజిక వర్గం మీద కక్ష సాధించుకోవటంలో భాగంగా వ్యక్తిగత కక్షలతోటి అమరావతిని విధ్వంసం చేశారు తప్ప ఇంకొక రీజన్ నాకేం కనిపించట్లా.
ఆహా, ఓకే, ఓకే.
మరి అమరావతి ఆ రోజు ల్యాండ్ పూలింగ్లో అమరావతి తీసుకోకుండా Land Acquisition and Rehabilitation Act twenty thirteen ప్రకారం ల్యాండ్ అక్వైర్ చేయలే. ల్యాండ్ పూలింగ్లో వినూత్నంగా ముప్పై మూడు వేల ఎకరాలు అక్వైర్ చేయడం అనేది విశేషమైన గొప్ప విషయం. మరి ఆ రోజు అంత పెద్ద కార్యక్రమం జరిగినప్పుడు ఎందుకు విధ్వంసం చేయాలని కంకణం కట్టుకున్నారంటే అది ఒక సామాజిక వర్గాంది అని ముద్ర వేశారు. కానీ అక్కడ రైతులు అన్ని ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన రైతులు ఈ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కాదు, వాళ్ళు బడుగు బలహీన వర్గాలకు చెందిన రైతులు చాలామంది ఉన్నారు. మరి అటువంటప్పుడు ఐదు సంవత్సరాల కాలంలో ఉద్యమం చేసి రెండు వందల డెబ్బై మంది చనిపోతే వాళ్ళ ఆడవాళ్ళను కూడా కొట్టించి హింసించి అమరావతి ఉద్యమాన్ని అణిచివేసే ప్రయత్నం చేశారు. ఇంత కథ బ్యాక్గ్రౌండ్ ఉండుంటే ఈరోజు ఒక సాక్షి మీడియాలో లైవ్లో డిబేట్లో ఒక జర్నలిస్ట్ అని ముసుగు వేసుకున్న కొంతమంది అమరావతి దేవతల రాజధాని అని చంద్రబాబు నాయుడు గారు అన్నారు వన మహోత్సవం కార్యక్రమంలో ఫిఫ్త్ జూన్న.
ఎస్
సో తప్పేంటది? దాన్ని పట్టుకొని నేను వేశ్యల రాజధాని అంటాడా? కడుపుకి అన్నం తింటున్నాడా ఇంకేమన్నా తింటున్నాడా ఈ పెద్ద మనిషి అర్థం కావట్లా. ఆ మాట అన్నప్పుడు అక్కడ ఆ ప్రోగ్రాం నిర్వహిస్తున్న సీనియర్ జర్నలిస్ట్గా చెప్పబడుతున్న ఇంకొక పెద్ద మనిషి ఖండించి ఆపేది ఉండే.
అవును.
మరి అటువంటిది వేశ్యలు ఉంటారు అమరావతిలో అంటే నా నెక్స్ట్ క్వశ్చన్, ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలు అక్కడ జగన్ రెడ్డి గారు ఉన్నారుగా అని ఆయనకు కూడా అప్లికబులా?
<laughs>
మరి అప్పట్లో సకల శాఖ మంత్రులు చాలామంది మంత్రులు అమరావతి పరిసర ప్రాంతాల్లోనే ఉన్నారుగా, ఈ ఫార్ములా వాళ్ళకి కూడా అప్లికబులా?
సరే, ఇంకోటి ఎయిడ్స్ పేషెంట్స్ అందరూ అమరావతిలోనే ఉంటారని అన్నారు మళ్ళీ.
అదే ఇప్పుడు that is so. వీళ్ళందరూ ఇన్ని సంవత్సరాలు గవర్నమెంట్లో పరిపాలించినప్పుడు అమరావతి పరి పరిసర ప్రాంతాల్లోనే ఉన్నారు కదా, మరి ఇదే ఫార్ములా వాళ్ళకు కూడా అప్లికబులా?
అవును.
అంటే వాళ్ళ కుటుంబంలో కూడా డాష్ ఉన్నారా? ఈ మాట్లాడిన మాటలు మాట్లాడిన ఒక జర్నలిస్ట్ ముసుగులో ఉన్న వ్యక్తి ఇంటికి వెళ్తే వాళ్ళ భార్య అయిన అన్న మాటలను సమర్థిస్తుందా? వాళ్ళ తల్లి సమర్థిస్తుందా? అంటే వీళ్ళు అన్న మాట అమరావతి ప్రాంతానికి చెందిన మహిళల మనోభావాలను దెబ్బతీయటం కాదది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆ మహిళల మనోభావాలను దెబ్బతీసినట్టుగా మనం భావించవలసిన అవసరం ఉంటుంది.
అవును.
ఎంత ధైర్యం, ఎంత కండకావరం అంటే ఏం మాట్లాడుతున్నామో హద్దు అదుపు లేకుండా నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ఉన్న వాళ్ళ చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంది. మనం గతంలో చూసాం, వల్లభనేని వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, వీళ్ళందరినీ సోషల్ మీడియా అడ్డు పెట్టుకొని అనరాని మాటలు గతంలో అన్నప్పుడు వాళ్ళ మీద ఏ సెక్షన్స్తో అయితే కేసులు పెట్టి ఇప్పుడు జైలు పాలు అవుతా ఉన్నారో అదే పద్ధతిలో అంతకంటే కఠినంగా ఈ బ్యాచ్ మీద కూడా మళ్ళీ నిన్న అన్నదానికి కేసులు పెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు దీన్ని ఆ సాక్షి మీడియాలో మాట్లాడినప్పుడు ఆ మీడియా ప్రతినిధికి బాసుగా చెప్పబడుతున్న భారతీరెడ్డి గారు చప్పుడు చేయరా అంటే ఆమె కూడా ఉంది అక్కడే ఆ ఏరియాలోనేగా, మరి ఆమె ఖండించాలి కదా.
ఎక్కడికి దారి తీస్తున్నారు? జనాన్ని ఎందుకు ఇట్లా అంటే ఈ విధమైన మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఎందుకు గేమ్స్ ఆడుతున్నారు, రాజకీయ క్రీడలు? గతంలో తిరుపతి లడ్డు నెయ్యిలో అపవిత్రం చేశారని చెప్పి ప్రజల మనోభావాలు పెద్ద ఎత్తున దెబ్బతిన్నాయి.
అవును.
మళ్ళీ ప్రతి ప్రతిసారి మహిళల మనోభావాలు లేదా ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా, డ్యామేజెస్ చేసే విధంగా సోషల్ మీడియాని అడ్డు పెట్టుకొని, సొంత మీడియాను అడ్డు పెట్టుకొని విచ్చలవిడిగా నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడటం ఒక విచక్షణ కలిగిన మనుషులు చేసే పనే. మరి ఇదంతా వాళ్ళకు కూడా అప్లికబుల్, అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇదే మాట వర్తిస్తుంది కదా.
అవును సార్, ఇక్కడ మరొక విషయము, భారతి గారిని రీసెంట్ గా కూటమి నుండి కిరణ్ ఒక మాట అన్నందుకు ysrcp వాళ్ళందరూ రియాక్ట్ అయ్యారు కదా, అసలు అరెస్ట్ చేయొద్దు మాకు అప్పచెప్పండి అనే వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇప్పుడు దీని మీద రియాక్ట్ అవుతున్నారా?
ఇప్పుడు రెండు అంశాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్చరు, సంస్కృతి, సాంప్రదాయం, school, system, process, thinking different. ఎందుకంటే ఆర్థిక నేరస్తుల చరిత్ర కలిగిన పార్టీ నుంచి వచ్చిన వ్యక్తులు కదా. అదే ఎన్డీఏ ప్రభుత్వం లేదా తెలుగుదేశం ప్రభుత్వం ఆ కిరణ్ అనే అతన్ని అదే రోజు సొంత పార్టీకి సంబంధించిన వ్యక్తిని అరెస్ట్ చేసిన చరిత్ర ఉన్న party Telugu Desam party N D A.
Immediate action.
చరిత్ర లేని చరిత్రహీనులుగా ఆలోచన చేసే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ మాట అనకుండా ఉండాలంటే మరి భారతీరెడ్డి గారు ఇప్పటి వరకు ఎందుకు స్పందించలేదు అంటే ఈ స్టేట్మెంట్ని, ఈ కామెంట్ని వాళ్ళు స్వాగతిస్తున్నారా? ఈ మాట అన్నాడే ఒక ముసుగులో, జర్నలిస్ట్ ముసుగులో, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా సమర్థిస్తారా మరి ఆయన్ని? ఇది ఏ విధంగా ఈ అసలు ఏ విధంగా తీసుకోవాలి మనం? ఈ విధంగా ప్రతిసారి ఏదో ఒక ఇన్సిడెంట్స్ క్రియేట్ చేయటం, జనంలో శాంతి భద్రతల సమస్యలు సృష్టించటం ఒక అలవాటుగా పెట్టుకున్నారు అని అనిపిస్తూ ఉంది నాకు.
Right, thank you sir.
Thank you.